Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెరుగుతో చేపల కర్రీ. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. దానికోసం మనం ముందుగా ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ ఒక రెండు తీసుకొని ఇలా కట్ చేసి సన్నం పేస్ట్ లాగా చేసేసుకోండి. చూడండి, ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక 4 చెంచాల ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత మనకు ఆయిల్ అనేది కొంచెం వేడవ్వాలి. అయిన తర్వాత ఒక చెంచా జీలకర్రని కొంచెం వేగనివ్వండి. తర్వాత ఆనియన్ పేస్ట్ వేయండి. ఆనియన్ పేస్ట్ వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత మనకు ఈ పేస్ట్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ కొంచెం వేగాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. అడుగు పట్టకుండా చూసుకోండి. చూడండి, కలర్ అనేది చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక సగం చెంచా పసుపు, ఈ రెండింటిని మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఒక కప్పు పెరుగు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఒక 2.5 చెంచాల కారం వేస్తున్నాను నేను. కారం వేసేసి ఒకసారి ఇలా కలిపేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ ఒక 2 చెంచాల సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి సరిపోయేటంత చూసి వేసుకోండి. తర్వాత ఎండు కొబ్బరి పొడి ఒక 2 చెంచాలు, ధనియాల పొడి సగం చెంచా, జీలకర్ర మెంతుల పొడి ఒక పావు చెంచా వేసేసి ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు ఉడకని ఇవ్వండి. తర్వాత ఇప్పుడు మనకి నీట్గా కడిగిన తర్వాత ఫిష్ ముక్కల్ని ఇందులో వేయండి. వేసేసి ఈ ఫిష్ ముక్కలకి కారం మొత్తం ఇలా పట్టేటట్టు అంటించండి. మొత్తం ఇలా కలిపేసి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, లోపల సరిగ్గా ఉడకదు, కారం పట్టదు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్లోగా ఉడికించుకోండి. చూడండి, మనకు ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది ఉడికిన తర్వాత. ఇప్పుడు ఒక సైడ్ ఉడికిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి రెండు వైపులా ఉడికించుకోవాలి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలపకూడదండి, నెమ్మదిగా తీసి టర్న్ చేసుకోండి. ముక్క విరిగిపోకుండా చూసుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత చూస్తున్నాను చూడండి, మనకి ఆయిల్ అనేది మొత్తం సపరేట్ అయింది కదా, ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పెరుగుతో చేపల కర్రీ రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చేసిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. అలాగే మనం చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.